తాళ్ళరేవు మండలం నీలపల్లి గ్రామంలోని యానాం సరిహద్దు ప్రాంతాలు నేరేల్లంక, జగనన్న కాలనీ, రామచంద్ర కాలనీ, మోకావారిపేట, ఇందిరమ్మ కాలనీ నుండి వర్షం నీరు బయటకు వెళ్లేందుకు దారిలేక ప్రజలు ముంపు నీటిలో ఇబ్బందులు పడుతున్నామని సమస్యను పరిష్కరించాలని వారు కోరుతున్నారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం నీలపల్లి గ్రామంలోని యానాం సరిహద్దు ప్రాంతాలు నేరేల్లంక, జగనన్న కాలనీ, రామచంద్ర కాలనీ, మోకావారిపేట, ఇందిరమ్మ కాలనీ నుండి వర్షం నీరు బయటకు వెళ్లే మురుగు కాలువ ఫరంపేట వద్ద పూడుకుపోవడంతో దారిలేక ప్రజలు ముంపు నీటిలో ఇబ్బందులు పడుతున్నారు. సమస్యను సంబంధిత అధికారులు పరిశీలించి పరిష్కరించాలని వారు కోరుతున్నారు.